tenaliలోని గాంధీనగర్ నందుగల ఏఐఎస్ఎఫ్ కార్యాలయంలో విలేకరుల సమావేశం జరిగింది. ఏఐఎస్ఎఫ్ రాష్ట్ర కార్యవర్గ సభ్యులు పాసం వెంకటేష్ మాట్లాడుతూ రాష్ట్ర ప్రభుత్వం విద్యా సంస్థలకు సెలవులు ప్రకటించినప్పటికీ కార్పొరేట్, ప్రైవేట్ విద్యా సంస్థలు విద్యార్థులను బ్రిడ్జ్ కోర్సుల పేరుతో అక్రమంగా తరగతులు నిర్వహిస్తున్నారని మండిపడ్డారు. కళాశాల యాజమాన్యాలు విద్యార్థుల యొక్క ఇంటికి వెళ్లి తల్లిదండ్రులకి మాయమాటలు చెప్పి అడ్మిషన్లు చేపించుకుని వారి దగ్గర అధిక ఫీజులు దోచుకుంటున్నారని ఏఐఎస్ఎఫ్ఐ నాయకులు ఆరోపించారు. గాంధీనగర్లోని తమ కార్యాలయంలో మీడియా సమావేశంలో వారు మాట్లాడుతూ వేసవి సెలవుల్లో విద్యార్థులు ఉల్లాసంగా గడపవలసిన సమయంలో ఈ కళాశాల యాజమాన్యాలు విద్యార్థుల్ని ఇబ్బందులకు గురిచేస్తూ వారిని మానసికంగా హింసిస్తున్నారని అన్నారు. అలాంటి కళాశాలల మీద విద్యాశాఖ అధికారులు తక్షణమే చర్యలు చేపట్టాలని తెలియజేశారు. అంతేకాకుండా రాష్ట్ర ప్రభుత్వం అధికారంలోకి రాకముందు విద్యార్థులకు జీవో నెంబర్ డెబ్బై ఏడు రద్దు చేసి అందరికీ ఫీజు రియంబర్స్మెంట్ వచ్చే విధంగా చర్యలు చేపడతామని ఇప్పటి రాష్ట్ర విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ చెప్పారని గుర్తు చేశారు. నేడు అధికారంలోకి వచ్చి సంవత్సర కాలం గడుస్తున్నప్పటికీ ఆ హామీ మీద ఎటువంటి చర్యలు తీసుకోలేదని గుర్తు చేశారు. ఇప్పటికైనా కూటమి ప్రభుత్వం స్పందించి జీవో నెంబర్ డెబ్బై ఏడుని రద్దు చేసిన తరువాత ఐసెట్, లాసెట్ లాంటి లేని పక్షాన ఏఐఎస్ఎఫ్ గా అడ్డుకుంటామని హెచ్చరించారు. అనంతరం ఏఐఎస్ఎఫ్ జిల్లా అధ్యక్షుడు గండు శివనాగరాజు మాట్లాడుతూ టెన్త్ క్లాస్ అయిపోయిన విద్యార్థులకు ముందస్తు తరగతుల పేరుతో ఇంటర్మీడియట్ కళాశాలలు తరగతులు నిర్వహించి వారిని ఇబ్బంది పెడుతున్నారని తెలియజేశారు. పలుమార్లు కళాశాలల యాజమాన్యాలతో విద్యార్థి సంఘాలు చర్చించినప్పటికీ ఎలాంటి ప్రయోజనం లేదని అన్నారు. విద్యాశాఖ అధికారులను సంప్రదించినప్పటికీ వారు నిమ్మకు నీరెత్తని విధంగా వ్యవహరిస్తున్నారని ఏఐఎస్ఎఫ్ ఇకపై ప్రత్యక్ష ఆందోళనకు చేపట్టడానికి సిద్ధంగా ఉన్నామని హెచ్చరించారు. రాష్ట్ర ప్రభుత్వం అధికారంలోకి రాకముందు విద్యార్థులకు తల్లికి వందనం పేరుతో డబ్బులు అకౌంట్లో వేస్తామని ప్రగల్భాలు పలికారన్నారు. అధికారం వచ్చిన తర్వాత విద్యార్థులను పట్టించుకోవడం లేదని తెలియజేశారు. ఈ సంవత్సరం నుంచైనా విద్యార్థుల తల్లిదండ్రులకు పథకాన్ని పూర్తి స్థాయిలో అమలు చేయాలని డిమాండ్ చేశారు. లేని పక్షాన రాష్ట్ర వ్యాప్తంగా విద్యార్థులు అందరం కలిసి ప్రత్యక్ష ఆందోళన చేపడతామని హెచ్చరించారు. కార్యక్రమంలో ఏఐఎస్ఎఫ్ tenali పట్టణ ఉపాధ్యక్షుడు భూమేష్, ట్రెజరర్ తేజ, సహాయ కార్యదర్శి దినేష్, ఏఐఎస్ఎఫ్ నాయకులు అఖిల్, పండు, కోట్లు, హేమంత్, సాయి తదితరులు పాల్గొన్నారు.
మరి రాష్ట్ర ప్రభుత్వం బహిరంగంగా మరి సెలవులు ప్రకటించినప్పటికీ ఆ రాష్ట్ర ప్రభుత్వం ఉత్తర్వులను కూడా బేఖాతరు చేస్తూ మరి కార్పొరేట్ కళాశాలలు, ప్రైవేట్ కళాశాలలు మరి పోకడలు పోతా ఉన్న పరిస్థితులు మనం చూస్తూ ఉన్నాం. ఇదే గనక కొనసాగితే ఈ ఎండాకాలంలో విద్యార్థులు వేసవి తాపాన్ని తట్టుకోలేక మరి ఇబ్బందికి గురయ్యి నీరసానికి గురై పడిపోయే పరిస్థితులు చాలా చూస్తూ ఉన్నాం. మరి కళాశాల యాజమాన్యాలతో ఏఐఎస్ఎఫ్గా కలిసి మాట్లాడి ఈరోజు మరి విద్యార్థుల్ని మీరు ఇబ్బంది పెట్టమాకండి, వాళ్ళకి మీరు ముందస్తు తరగతుల పేరుతో తల్లిదండ్రులకు మాయమాటలు చెప్పమాకండి అని చెప్పి మేము మర్యాదపూర్వకంగా కలిసి చెప్పి రావడం జరిగింది. ఈ విద్యాశాఖ అధికారులు కూడా స్పందించి ఇట్లాంటి పరిస్థితులు మళ్ళీ ముందు రాకుండా మీరు చర్యలు తీసుకోవాలని చెప్పి ఏఐఎస్ఎఫ్గా డిమాండ్ చేస్తూ ఉన్నాం. అంతేకాకుండా రాష్ట్రంలో విద్యార్థులకు అనేక సమస్యలు మనం చూస్తూ ఉన్నాం. నాడు అధికారంలోకి రాకముందు మన విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ గారు మరి విద్యార్థులతో పలు రకాలైనటువంటి మీటింగులు పెట్టి అధికారం వచ్చిన వంద రోజుల్లోనే జీవో నెంబర్ సెవెంటీ సెవెన్ని రద్దు చేసి ఫీజు రియంబర్స్మెంట్ పథకాన్ని అందరికి ఇస్తామని చెప్పి ప్రగల్భాలు పలికిన పరిస్థితులు మనం చూస్తూ ఉన్నాం. మరి ఈనాటికి కూడా సంవత్సర కాలం పూర్తవుతున్న సమయం జరుగుతున్నప్పటికి కూడా జీవో నెంబర్ సెవెంటీ సెవెన్ రద్దు చేయకపోగా మరి జీవో నెంబర్ సెవెంటీ సెవెన్కి సంబంధించిన కోర్సులకి వీళ్ళు అడ్మిషన్లు నిర్వహిస్తూ ఉన్నారు. మరి పేద విద్యార్థులు, మధ్యతరగతి విద్యార్థులు ఏ విధంగా వాళ్ళ భవిష్యత్తుని ఉన్నత స్థితికి తీసుకెళ్లేదానికి ముందుకు రావాలని చెప్పి ఏఐఎస్ఎఫ్గా మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. ప్రత్యేక
ఏఐఎస్ఎఫ్ గుంటూరు జిల్లా అధ్యక్షుడు శివ. ఏదైతే వేసవి కాలంలో అధికారులు సెలవులు ప్రకటించడం జరిగిందో వాటిని లెక్క చేయకుండా tenali పరిసర పరిసర ప్రాంతాల్లో ఏ కళాశాలలు కానీ పాఠశాలలు కానీ నిర్వహించడం జరుగుతుంది. మేము ఎంతమంది ఎన్ని ఎంతమంది అధికారుల దగ్గరికి వెళ్ళి వినతిపత్రం రూపంలో వినత విన్నపం చేసినా కానీ ఇలాంటి క్లాసులు కండక్ట్ చే ఆపకుండా కండక్ట్ చేయటం జరుగుతుంది. తక్షణమే ఈ క్లాసులు బ్రిడ్జ్ కోర్సులో జరుగుతున్న క్లాసులు ఆపకపోతే ప్రత్యేకంగా కానీ పరోక్షంగా కానీ ఈ ఆందోళనకు దిగుతాం. విద్యార్థులందరూ కలిసి ఈ ఆందోళనను ముందుకు తీసుకెళ్తామని ఏఐఎస్ఎఫ్ tenali సమితిగా హెచ్చరిస్తాం.